తూప్రాన్ పట్టణంలోని అవుసులోని కుంట కట్టను తొలగించడంలో కాంగ్రెస్ నాయకుల ప్రమేయం ఉందని ఆరోపణ చేయడం సమంజసం కాదని నాచారం లక్ష్మీ నరసింహ ఆలయ కమిటీ చైర్మన్ రవీందర్ గుప్తా, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ నందాల శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అవుసులోని కుంట సర్వే నెంబర్ నాలుగు వందల నలభై ఏడులో ఎలాంటి సాగుభూమి లేని కారణంగా గతంలోనే మున్సిపల్ అధికారులు, ఇరిగేషన్, ఫారెస్ట్, రెవెన్యూ అధికారులు ఆ ప్రాంతంలో మున్సిపల్ క్రీడా స్థలం, పార్క్, వాకింగ్ ట్రాక్, తాగునీటి ట్యాంక్ నిర్మాణంకు అనుమతులు పొందిన విషయం గుర్తు చేశారు. కొందరు వ్యక్తులు తమ పార్టీ నాయకులపై బురద జల్లేందుకు కనీసం అవగాహన లేకుండా తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఇలాంటి చౌకబారు మాటలు మాట్లాడే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
తూప్రాన్ డెవలప్మెంట్ గురించి రోడ్లు ఎంత ఎక్కువైతే అంత అభివృద్ధి చెందుతుందనే భాగంలో ఈ రోడ్డును ముప్పై ఫీట్ల రోడ్డుగా కట్టను తొలచడం జరిగింది. కట్టను తీసేయలే, రోడ్డుకే ముప్పై ఫీట్ల వెడల్పుతోని రోడ్డును తీయడం జరిగింది. ఏ తీసి ఇదేదో వ్యాపారం చేసుకోవడానికి కానీ ఇది ఎవరికో అమ్ముకోవడం కానీ ఇవన్నీ మేము చేయలేదు. అంటే మేం చేయలేదంటే మీరేమో అంటారు కదా మళ్ళీ దొంగలు దొంగలు అంటే భుజాలు కొనుక్కున్నట్టు. మాకు కాదు, మా ప్రజాప్రతినిధులు అంటే నాది ఆరో వార్డు వైస్ చైర్మన్ ఇక్కడ తిరిగింది కాబట్టి అంటే మేము ఆ ఉద్దేశించి వాళ్ళ మీద మాట్లాడడం జరుగుతుంది. మేము ఎవరి దగ్గర రూపాయి తీసుకోలేదు. తీసుకున్నాన్ని ఎవరన్నా ఏ రకంగానన్నా నిరూపిస్తే మాకు లక్ష ఇచ్చినా, పది లక్షలు ఇచ్చినా, కోటి ఇచ్చినా వీటికి రెండు కోట్లు ఇచ్చే జిమ్మేదారు మాది. అది నిరూపించకపోతే వాళ్ళు రాసిన వార్తలను ఖండించాలి, వాళ్ళు తీసేయాలి, దానికి ఎక్స్క్లూజ్ చేసి రాయాలి మా విన్నపం. మరి మరి మా నాయకుణ్ణి నర్సారెడ్డి గారి మీద కొంతమంది రాసిరు. నర్సారెడ్డి గారి అడుగుజాడలనే ఉంటాం తప్ప అటువంటి లంగతనాలు చేయాలంటే ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఇవన్నీ ఏ జాగాలు ఉండకపోతుండే. మేము చేయాలనుకుంటే మేము అప్పుడు కూడా ఏ చేయలేదు, ఇప్పుడు కూడా చేయము. ఆయన పేరు కూడా ఎక్కడ వాడుకోవడం లేదు. ఏదో ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇది జరుగుతుంది కాబట్టి ఈ కట్టను కూడా ఒక ఇంచు ఒక ఒక గజం కూడా అటు ఇటు దొలవకుండా ముప్పై ఫీట్లు దొరికి ఈ కట్టను విడ మన రోడ్డుకు లింకు చేయడం జరిగింది. నర్సారెడ్డి గారి మీద వారి పేరు మేము వాడుకోము, వారిని బద్నాం చేసే విధంగా మేము లేము.
మరి తూప్రాన్ మున్సిపాలిటీ పరిధిలో ఆరవ వార్డులో జరిగిన విషయము మరి వార్తాపత్రికల్లో చాలా తప్పుగా రాసి మరి ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా కొందరు దీనిపైన అవగాహన లేక ఈ అవుసులకుంట నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్ మీద పూర్తి అవగాహన లేక తప్పుడు రాతలు రాసి మా పెద్ద నాయకులను నర్సారెడ్డి గారిని బదనాం చేయడము, మాజీ మున్సిపల్ ప్రజాప్రతినిధులను బదనాం చేయడము, మరి అందరి తరఫున తూప్రాన్ మున్సిపాలిటీ మాజీ ప్రజాప్రతినిధుల తరఫున కూడా మేము ఈ వార్డు కౌన్సిలర్ అయిన రవి శెట్టి గారు, నేను వైస్ చైర్మన్ గా నేను అందరి తన అందరి మాజీ ప్రజాప్రతినిధుల తరఫున మాట్లాడుతున్నా. మరి ఎవరిని కూడా నిజము తెలియకుండా బదనాం చేయడము తప్పు. వాస్తవం ఏంటంటే రెండు వేల ఇరవై రెండులోనే మరి తూప్రాన్కు అప్పటి ప్రభుత్వం క్రీడా ప్రాంగణం గురించి వాళ్ళు రిక్వైర్మెంట్ పెట్టినప్పుడు మరి తీర్మానము మున్సిపల్లో సాధారణ సమావేశంలో తీర్మానం చేసి ఈ హౌసుల కుంట అయితే ప్రజలందరికీ కూడా సౌకర్యంగా ఉంటది, ఇది ఊరుకు పట్టణం పెరుగుతుంది కాబట్టి సెంటర్లో ఉంటదన్న ఉద్దేశంలో మరి అడిషనల్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, మన కమిషనర్ గారు తీర్మాన కాపీని పంపి దాన్ని అప్రూవల్ తెప్పించుకొని మరి ఆ కుంట తూమును మూసేసి ఇది ప్రజోపయోగంగా, అంటే వ్యవసాయం చేయట్లేదు, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇక్కడ నీళ్లు నిలబడట్లేదు, వ్యవసాయానికి ఉపయోగంలో లేదు, అందువల్ల ప్రజలకు ఉపయోగపడే క్రీడా ప్రాంగణము, walking track, play ground, children's play ground అవన్నీ చేయడానికి మున్సిపల్లో తీర్మానం ఉంచబడింది. అది దానికి అప్రూవల్ కూడా సీడీఎంఏకి కూడా అన్ని తెచ్చుకొని దానికి గడా నుంచి కూడా బడ్జెట్ తెచ్చిన కాపీ కూడా యాభై లక్షలు ఒకటి, నాలుగు లక్షల తొంభై తొంభై ఐదు వేలు ఒకటి, పది లక్షలు ఒకటి. దాన్ని తూము మూసేసి మట్టి పోసి కుంట నింపి అందులో ఒక గ్రావిటీ ద్వారా వచ్చే వాటర్ ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో ఆ కన్వర్షన్ కూడా బడ్జెట్ సపరేట్ గా పర్మిషన్ తెచ్చుకొని ఈ కన్వర్ కన్వర్షన్ ఈ థర్టీ ఫీట్ రోడ్ లోనే ఇక్కడే స్లాబ్ ఉంది. ఆ.